ఫస్ట్ థింగ్ అండి, ఇది లాస్ట్ టైం మేము మార్చ్ అంటే లాస్ట్ 2016 నుంచి 15 నుంచి చాలా మీటింగ్స్ అయినాయి regarding percentage system in our single screens. ఎందుకంటే సింగిల్ స్క్రీన్స్ అనేటివి బంద్ అయిపోతున్నాయి. ఎగ్జాంపుల్ సికింద్రాబాద్ మంజు థియేటర్ బంద్ అయిపోయింది. మన ఏంటంటే మా అంబా బంద్ అయిపోయింది, మన గ్యాలాక్సీ బంద్ అయింది, ప్లస్ మన ఈయన మనోహర్ గాంధీ ఏంది మన 6 థియేటర్స్ సుదర్శన్ సురేష్ సీతాఫల్ మండి బంద్ అయిపోయింది. సో ఆ బాధ దిక్కెళ్ళి 2016 నుంచి మేము కొట్లాడుతున్నాం, we want percentage ఒకటి. ఇంకోటి ఏమైంది, మేము మొన్న తెలుగు ఫిలిం ఛాంబర్కి మేము సబ్జెక్ట్ ఇచ్చినాం, ఏమని, మాకు పర్సంటేజ్ చెయ్యండి, బంద్ అనేది మేము ఎప్పుడు అనలేదు. అది ఈస్ట్ గోదావరికి వెళ్ళి మాకు వచ్చింది, ఈస్ట్ గోదావరిలో మాకు కూడా మీకు సపోర్ట్ చేయండి అది అంటే సరే అని కూర్చొని తెలుగు ఫిలిం ఛాంబర్లో మేము అందరం కలిసి మాట్లాడినాం. XYZ అది మేము తెలుగు ఫిలిం ఛాంబర్ వెళ్ళి కానీ, తెలంగాణ ఫిలిం ఛాంబర్కి వెళ్ళి కానీ, తెలంగాణ ఎగ్జిబిటర్స్ కానీ కాడికి వెళ్ళి we did not give any letter to anyone that we are closing the theatres అని. Unnecessary some 2 producers and 2 directors made this issue. అది అక్కడికి వెళ్ళి అక్కడికి వెళ్ళి అక్కడే వెళ్ళి వెళ్ళిపోయింది. ఇప్పుడు ఏమైంది, ఇప్పుడు ఈ పవన్ కళ్యాణ్ సినిమా వస్తున్నది అని చెప్పి మేము థియేటర్స్ అన్నీ ఖాళీ పెట్టుకున్నాం. ఇప్పుడు ఆల్మోస్ట్ ఈ మంత్ మొత్తం పోయింది. ఫ్రమ్ జనవరి నుంచి ఇప్పటి మటుకు only 3 pictures have been hit. ఒకటి సంక్రాంతికి వస్తున్నా, ఒకటి మ్యాడ్, ఒకటి కోర్ట్. అంటే మేము ఎట్లా ఉండాలి? అన్నెసరీ సింగిల్ స్క్రీన్ని బ్లేమ్ చేస్తున్నారు. స్టార్డమ్ ఎడికేలు వచ్చిందండి హీరోలకు, స్టార్డమ్ ఎడికేలు వచ్చింది హీరోలకు. ఒక్కొక్క హీరో ఫస్ట్ రెండు రెండు మూడు మూడు సినిమాలు చేస్తుండే, ఇవాళ ఏం చేస్తున్నాడు హీరో? 2 ఏళ్ళకు ఒక్క సినిమా తీస్తున్నాడు. ఎందుకు? రెమ్యునరేషన్ 10 లక్షలు ఒక రెమ్యునరేషన్ చేయగానే వానికి డైరెక్ట్ 30 లక్షలు. మొన్న disaster cinema total world wide 2 కోట్లు కూడా వరల్డ్ వైడ్ షేర్ రాలేదు, వానికి పిలిచి 13 కోట్ల రెమ్యునరేషన్ ఇచ్చారు. ఎక్కడ పోతున్నానండి? సో అదే చెప్తున్నాం, మేము ఎటువంటి ప్రెస్ నోట్ ఇవ్వలేదు, బంద్ అని చెప్పలేదు. టైం వస్తుంది, మేము మా థియేటర్ మాది, మా ప్రాపర్టీ అది, మేము ఏమైనా చేయగలుగుతాం. కానీ బంద్ అనే వర్డ్ ఎప్పుడు యూజ్ చేయలేదు. ఎందుకు చెప్తున్నా అంటే ఇంతకుముందు ప్రెస్ మీట్ పెడతాము పెడతాము అని చెప్పి అన్నాము, పెట్టలేదని చెప్పి ఇప్పుడు నేను చెప్పాల్సి వస్తుంది, అంతే. Thank you.
అందరికీ నమస్కారం. Thammudu Trailer మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. And thank you, thank you. And నా లాస్ట్ టైం గురించి చాలా ఎక్కువ మాట్లాడాను, సో ఈసారి అసలు ఏం మాట్లాడను, తక్కువ మాట్లాడతా. సో జూలై 4th cinema మాట్లాడుతుంది.
సో సినిమా గురించి పక్కన పెడితే I want talk about the team and the technicians. ముందుగా మా కెప్టెన్ ఆఫ్ the ship మా వేణు శ్రీరామ్ గారు. మా అందరికంటే కూడా తను చాలా కష్టపడ్డాడు. అంటే సినిమా అంతా షాట్ ఇన్ ఫారెస్ట్ వాళ్ళు మొత్తం అంతా. సో ఆ పర్సనాలిటీ వేసుకొని దుంకుతూ, గింతుతూ, కింద పడుతూ, లేస్తూ చాలా కష్టపడ్డాడు నాకంటే కూడా. So thank you darling, thank you very much. And next Laya గారు, welcome back to Telugu cinema. మీ లేకుంటే సినిమా లేదు. You are the soul of the film. So thank you so much for being part of this film. And Saptami గారు, welcome to Telugu cinema మళ్ళీ. ఈ సినిమాలో I think నా కెరీర్లో I think నాకు ఇది నా ఫస్ట్ సినిమా అనుకుంటా విత్ అవుదా. ఓకే సరే, లీవ్ సరే, జూలై 4 చూసుకుంటారు. So all the best. I hope you achieve much success in this industry. And next Swasika, దీన్ని చూడడానికి ఇలా ఉంటుంది, సినిమాలో అయితే అసలు you can't like మీరు అసలు గుర్తుపట్టలేరు. అంత డేంజరస్గా, అంత వైలెంట్గా ఉంటుంది తన క్యారెక్టర్ సినిమాలో. But she's very soft heart person. So welcome to this industry and all the best. And ఇవాళ ఈ విజువల్స్ ఇంత బాగా వచ్చాయంటే దానికి కారణం మా గుహన్ గారు. అసలు this film is not that easy to make. చాలా చాలా కష్టపడ్డారు the team, the core technicians. So thank you sir for the wonderful visuals. And Rajneesh గారు, thank you for the wonderful BGM. And last but not least, అందరూ మాట్లాడారు, సారీ, మా ఎడిటర్ ప్రవీణ్. నాకు ఇష్క్ వచ్చిన బాగా క్లోజ్. దాని నీ కట్ సినిమాలో చాలా బాగుంది. The trailer cut కానీ చాలా చాలా బాగుంది. Thank you, thank you so much. And last not least, ఈ బ్యానర్ మా అంకుల్ దిల్ రాజు గారు. ఈ ఫస్ట్ సినిమా స్టార్ట్ అయింది విత్ దిల్తోనే. సో అక్కడ నుంచి మా బాండ్ ఉంది. ఆ రోజుల్లో దిల్కి ఆ టైంకి 2002 స్టార్ట్ అయింది. ఆ టైంకి that budget was very huge. నాకు గుర్తుంది, ఆ రోజుల్లో ఉట్టి ఫస్ట్ ఒక సాంగ్కి, సెట్ సాంగ్కి we spend some 50-60 lakhs ఆ రోజుల్లో. సో గుర్తుంది. సో ఆ రోజు అంత ఖర్చు పెట్టాడు నా మీద. అండ్ ఆ సినిమా పెద్ద హిట్ అయింది. తర్వాత శ్రీనివాస కళ్యాణం, అది మంచి సినిమా, ఓకే, మేము అనుకున్న రిజల్ట్ రాలేదు, but still it's a good film. తర్వాత మళ్ళీ ఇప్పుడు నేనున్న నా లాస్ట్ మూడు సినిమా ఆడలేదు. దాని మీద అసలు ఈ బడ్జెట్ is my highest, నా కెరీర్లో ఇది నా హైయెస్ట్ బడ్జెట్. మళ్ళీ నన్ను నమ్మ ఆర్ మా డైరెక్టర్ నమ్మ, స్క్రిప్ట్ నమ్మి మళ్ళీ మీరు అంత పెట్టారు uncle. So definitely July 4th we all should see good results, great results. So ఇంకా అండి, see you all on July 4th. Thank you, thank you very much.
Thank.